ధన్యాధన్యా ధన్యాధన్యా గతిరిహ గిరాం దేవి కామాక్షి కా మే నింద్యాం భిన్ద్యాత్సపది జడతాం కల్మషాదున్మిషన్తీం సాధ్వీ సాధ్వీ మాధ్వీరసమధురతాభఞ్జనీ మఙ్జురీతిర్వాణీవేణీ వాణీవేణీ ఝుటితి వృణుతాత్ స్వర్ధునీస్పర్ధినీ మాం స్వర్ధునీ స్పర్ధినీ మాం.
అమ్మా కామాక్షీదేవి, నా వాక్కుల గతి ధన్యమా అధన్యమా అను ప్రశ్నకు అది ధన్యమని నా ఉత్తరము. యవతి పాపము నుండి వికసించు నింద్యమైన జాడ్యమును తొలగించునను ప్రశ్నకు పరబ్రహ్మ స్వరూపిణి అని ఏ నాయుత్తరము. తేనె తీపిని భంజించు అందమైన రీతిగల ఆకాశగంగతో పోటీపడు వాంగ్నది నన్ను వరించుగాక.
యస్యా వాటీ యస్యా వాటీ హృదయకమలం కౌసుమీ యోగభాజా యస్యాః పీఠీ సతతశిశిరా శీకరైర్మాకరందైః యస్యాః పేటీ శ్రుతిపరిచలన్మౌళిరత్నస్య Kanchi సా మే సా మే సోమాభరణమహిషీ సాధయేత్ కాంక్షితాని. సోమాభరణమహిషీ సాధయేత్ కాంక్షితాని సాధయేత్ కాంక్షితాని.
ఎవతెకు యోగుల హృదయ కమలమే పుష్పవాటికయో, ఎవతి యొక్క పీఠము మకరందపు చినుకులతో చల్లనైయుండునో, ఎవతెకు వేదములలో తిరుగు మౌళిరత్నము యొక్క పెట్టె కాంచీనగరమో, ఆ సోమశేఖరుని మహిషి నా కోరికల తీర్చుగాక.
ఏకా మాతా ఏకా మాతా సకల జగతామేయుషీ ధ్యానముద్రా మేకామ్రాధీశ్వరచరణయోరేకతానా సమింధే తాటంకోద్యన్మణిగణరుచా తామ్రకర్ణప్రదేశా తారుణ్యశ్రీస్తబకితరుచా తాపసీ కాపి బాలా తాపసీ కాపి బాలా.
సర్వలోకములకు తల్లి అయిన ఏకామ్రేశ్వరుని చరణ కమలములందు ఏకాగ్రతతో ధ్యానము యొక్క ముద్రను పొందిన తాటంకములలోని మణుల సమూహముల కాంతితో ఎర్రబడిన చెవుల ప్రాంతములు గల యౌవన సంపద గుత్తులుగా కనబడు కాంతిగల ఒకానొక తాపస బాలిక ప్రకాశించుచున్నది.
దంతాదంతి ప్రకటనకరీ దంతాదంతి ప్రకటనకరీ దంతిభిర్మందయానైర్మందారాణాం మదపరిణతిం మధ్నతీ మందహాసైః అఙ్కూరాభ్యాం మనసి జతరోరంకితోరాః కుచాభ్యామంతః Kanchi స్ఫురతి జగతామాదిమా కాపి మాతా.
అమ్మవారు తన మందయానములతో ఏనుగులతో దంతాదంతి యుద్ధమును ప్రకటిస్తున్నది. తన మందహాసములతో మందారముల మద పరిణామ గర్వమును నశింపజేయుచున్నది. మన్మథ వృక్షము యొక్క అంకురములైన స్తనములతో ఆమె యురము చిహ్నితమై ఉన్నది. జగముల తొలి తల్లి అయిన ఆమె Kanchi నగరము లోపల ప్రకాశించుచున్నది.
త్రయంబకకుటుంబినీం త్రిపురసుందరీమిందిరాం పుళిందపతి సుందరీం త్రిపురభైరవీం భారతీం పుళిందపతి సుందరీం త్రిపురభైరవీం భారతీం మతంగకులనాయికాం మహిషమర్దినీం మాతృకాం. భణంతి విబుధోత్తమాః భణంతి విబుధోత్తమాః విహృతిమేవ కామాక్షి విహృతిమేవ కామాక్షి తే.
విద్వాంసులు నీ యొక్క విహారమునే పలుకుచున్నారు ఓ కామాక్షీదేవి. నామరూపరహిత పరబ్రహ్మము శివశక్తులుగా ద్విధాభావము నందినది. శివుడు త్రయంబకుడు, శక్తి ఆయన భార్య, వినాయక కుమారులు కుమారులు. కైలాసమున ఆ కుటుంబము నివసించును. శివుడు కుటుంబి కాగా శక్తి కుటుంబిని అయి ఉన్నది. ఇది ఆమె ప్రథమ విహారము. రెండవది, ఆమె త్రిపుర సుందరి. త్రిపురములనగా స్థూల సూక్ష్మ కారణ శరీరములు. శక్తియే త్రిపురములుగా వానిలో నివసించు చేతనగా నున్నది. అందుచేత ఆమె త్రిపుర సుందరి అనబడినది. సుందరి కొరకే త్రిపురములు, సుందరికే ప్రాధాన్యము. ఆమె కొరకు రుద్రుడు త్రిపుర సంహారమునర్చినాడు. వానిలోని సుందరితో తాదాత్మ్య భావమును నంది శివుడైనాడు. మూడవది, ఆమె ఇందిర. ఇది ధాతువు నుండి ఏర్పడినది. ఈ శబ్దము పరమైశ్వర్యవంతురాలు అను అర్థమును బోధించును. నిఘంటువులు ఇందిర అనగా లక్ష్మి అను అర్థమును బోధించును. శాక్తేయ గ్రంథము సప్తశతి ఆద్య మహాలక్ష్మి నుండి గౌరీ లక్ష్మీ భారతులుగా స్త్రీ రూపమును, రుద్ర నారాయణ బ్రహ్మలుగా పుంరూపమును పొంది మూడు జంటలుగా ఏర్పడి లోక సృష్టి స్థితి లయములనర్చున్నట్లు చెప్పినది. అంచేత మహాలక్ష్మి ఆదిశక్తియే, మూల ప్రకృతి. నాలుగు, ఆమె పులింద సతి సుందరి. అర్జునుని తపస్థైర్యమును పరీక్షించుటకు శివుడు పులిందపతి రూపమును, శక్తి పులిందపతి సుందరిగా రూపముల ధరించి అర్జునునితో యుద్ధమునరించి ఆయన పాశుపతాస్త్రధారణ యోగ్యుడని నిశ్చయించి అతనికి ఆ అస్త్రమును ప్రసాదించినందున అమ్మవారి శ్లోకమున పులిందపతి సుందరి అని చెప్పబడినది.
ఐదు. ఆమె త్రిపుర భైరవి. సమయాచారులు శక్తి శివుల త్రిపుర సుందరీ కామేశ్వరులుగా భావించగా కౌలులు భైరవి భైరవులుగా ఆరాధించారు. అందువలన ఈ శ్లోకమున అమ్మవారు త్రిపుర భైరవి అని చెప్పబడింది. ఆరవది, ఆమె భారతి. వెనుక చెప్పబడిన విధంగా సృష్టికర్తృ దంపతులు భారతీ బ్రహ్మలు. బ్రహ్మ అతని భార్య భారతీ భారతీయు ఆద్య మహాలక్ష్మి నుండి ఏర్పడిన వారే అయినందున భారతి కూడా ఆద్య మహాశక్తి రూపిణియే. ఆమె మాతంగ కుల నాయిక. తంత్రములలో మాతంగి మంత్రోపాసనములు చెప్పబడినవి. ఆమె నీలవర్ణ. కామాక్షీదేవియు బహుశ్లోకములలో నీలవర్ణగా చెప్పబడినది కావున ఆ కామాక్షీదేవి యొక్క రూపాంతరమే ఈమె. ఏడవది, ఆమె మహిష మర్దిని. మార్కండేయ పురాణాంతర్గత సప్తశతి మధ్యమ చరిత్రములోనను శ్రీదేవీ భాగవత మహాపురాణంలోనను అమ్మవారు మహిషమర్దినిగా అవతరించిన కథ చెప్పబడినది. మధ్యమ చరిత్ర పారాయణాదులకు ముందు మహాలక్ష్మీ ధ్యానమే చేయబడినది. కావున ఆమె మహాలక్ష్మి అను పేరుగల శక్తి యొక్క రూపమే. ఈ మహిషమర్దిని తమోగుణ రూపమే మహిషుడు. కావున మహిషమర్దిని అన తమో నివారిణి జ్ఞానశక్తియే. అమ్మవారు మాతృక. వర్ణము మాతృక ఎనబడుటయేగాక వర్ణమాలయు మాతృక అని వ్యవహరింపబడుతుంది. అర్ధోత్పత్తి శబ్దముల వలననే అను తంత్ర సిద్ధాంతమును అనుసరించి షట్త్రింశతత్వములకు వర్ణములే మాతృకలే జన్మనిచ్చుటచే శబ్దశక్తి అయిన అమ్మవారు మాతృక అని శ్లోకంలో చెప్పారు. త్రయంబక శబ్దము వ్యాకరణ సమ్మతమే, కానీ త్రియంబక శబ్దము వ్యాకరణ సమ్మతం కాదు. ప్రతి శ్లోకంలో చిన్న తమాషా. కాళిదాసు కుమార సంభవమున ఛాందస ఇయంగాదేశము చేర్చబడిన త్రియంబక శబ్దమును ప్రయోగించినట్లు ఈ కవి కూడా ప్రయోగించాడు. అంచేత ఇది దీంట్లో రకరకాల అర్థాలున్న.